హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు జ్యోతి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈజీగా ఎగ్జామ్స్ పాస్ అవ్వడం ఎలా అనే టాపిక్ పై నేను వచ్చానండి. అంటే ముందు ముందున ఇంటర్ వాళ్ళకి 10th వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి కదా. అందులో చాలామంది ఏంటంటే ఎగ్జామ్స్ అనేసరికి చాలా భయపడిపోతూ ఉంటారనమాట. అందులో కొంచెం మంది లైక్ అదర్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉండడం వల్ల, లైక్ ఏంటంటే సింగింగ్, డ్యాన్స్, అదర్ యాక్టివిటీస్ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే చదువు పైన ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టలేరు అనమాట. వాళ్ళకున్న టాలెంట్ ఏంటో దానిపైన ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టగలరు, కానీ చదువు విషయం వచ్చేసరికి ఇంట్రెస్ట్ అంత చూపించలేరు. వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని నేను ఈరోజు ఈజీగా ఎగ్జామ్ ఏ విధంగా చదివితే ఈజీగా ఎగ్జామ్స్ ఏ విధంగా పాస్ అవ్వచ్చు అనే టాపిక్ పై నేను వచ్చానండి. ఫస్ట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోండి. అంటే 4:30, 5 ఆ టైంకి లేవడం అలవాటు చేసుకోండి ఇప్పటి నుంచే. మీరు ఆ టైంకి లేవడం వల్ల ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, చాలామంది చెప్పే ఉంటారు. ఆ టైంలో ఏదైనా విషయాన్ని చదివినా కానీ ఏదైనా విన్నా కానీ గుర్తుంటుందన్నమాట. ఎక్కువ రోజులు గుర్తుంటుంది, మర్చిపోకుండా ఉంటామన్నమాట. సో ఆ టైం మెయిన్గా ఆ టైంలో మీరు లేవడం అలవాటు అప్పుడు మీకు చాలా ఇష్టమైన టాపిక్ మీకు చదవాలనిపించదు, ఏ సబ్జెక్ట్ తీసినా ఇంట్రెస్ట్ రాదు. కానీ మీకు నచ్చిన స్టోరీస్ ఏవైనా, మీకు నచ్చిన బుక్స్ ఏవైనా ఉంటుంది కదా, అందులో ఒక స్టోరీ తీసి చదవడం స్టార్ట్ చేయండి. అలా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, కానీ ఏదో ఒక రోజు చదవాలనిపిస్తుంది కదండి. అందుకని చెప్పి ముందు ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోండి. సెకండ్ పాయింట్ ఏంటంటే మీ క్లాస్ రూమ్లో మేడం చెప్పే ఆర్ సార్ చెప్పే లెసన్స్ ఉంటాయి కదండి, వాటికి రన్నింగ్ నోట్స్ మీకు ఏ విధంగా క్లాస్ రూమ్లో చెప్పే వర్డ్స్ అర్థమవుతున్నాయో మీరు రాసుకోండి. మీకు ఇక్కడ సపోజ్ మేడం మీకు ఏదైనా వర్డ్ చెప్పారనుకోండి, ఆ వర్డ్ మీకు ఏ విధంగా రాసుకుంటే అర్థమవుతుందో ఆ విధంగా మీరు రాసుకోవడం అలవాటు చేసుకోండి. అలా 2 సబ్జెక్టులకి ఒక నోట్స్ పెట్టండి, ఇటు A1 అని ఇటు B1 అని అలా చెప్పి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీరు రన్నింగ్ నోట్స్ రాయడం వల్ల మీరు చదవడానికి తీసే క్వశ్చన్స్ ఈ రన్నింగ్ బుక్ పక్కన పెట్టుకొని చదివితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి కదండి, క్వశ్చన్ పేపర్స్, వాటిని తీసుకోండి, ఎలా అయినా గ్యాదర్ చేసుకోండి. ఏంటంటే ఒక 15 క్వశ్చన్స్ ఒక్కో సబ్జెక్ట్ నుంచి ఒక 15 క్వశ్చన్స్ రాసుకోండి. ప్రతి సబ్జెక్ట్కి ఒక 15 క్వశ్చన్స్ 15 క్వశ్చన్స్ రాసుకున్న తర్వాత మీరు ఫస్ట్ క్వశ్చన్స్ టిక్ పెట్టుకోండి. ఈరోజు ఎలా అయినా నేను ఈ క్వశ్చన్ కంప్లీట్ చేయాలి, ఈరోజు ఎలా అయినా నేను ఈ క్వశ్చన్ చదివి తీరాలి, ఈ 1 క్వశ్చన్ నాకు ఈరోజు రావాలి అని చెప్పి టార్గెట్ పెట్టుకొని చదవండి. ఖచ్చితంగా ఈవినింగ్ లోపు ఆ క్వశ్చన్ మీకు వచ్చి తీరుతుంది మీరు చదివితే.
మెయిన్ ఇంకో పాయింట్ చెప్తానండి. మీరు చదివేటప్పుడు చదువుతారు కదా, ముందు మీకు ఏది ఇంట్రెస్టో దాన్ని మాత్రం తీయండి. స్టోరీస్ వైజ్లా చదవండి. మీరు క్వశ్చన్ కాకుండా అర్థం చేసుకుంటూ స్టోరీ వైజ్ చదివితే మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు చదువుతూ చదువుతూ సడన్గా ఏదైనా గుర్తొచ్చినా, సడన్గా ఏదైనా ఫ్రెండ్స్తో తిరిగిందో లేదో బయటికి వెళ్ళిందో గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు వెంటనే సాంగ్స్ ఆన్ చేసుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని కొద్దిసేపు చదవండి. అలా చదువుతూ చదువుతూ దానిపైన మీకే ఆటోమేటిక్లీ ఇంట్రెస్ట్ వస్తుంది. అప్పుడు వెంటనే సాంగ్స్ని రిమూవ్ చేసి మళ్ళీ చదవాలనే ఇంట్రెస్ట్ మీకు వచ్చేస్తుంది. ఇలా ప్రతిసారి చేస్తే మీకు చదవాలనే మీకే అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది కూడా ఒకటి యూజ్ అవుతుంది, సాంగ్స్ వింటూ చదవడం వల్ల. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్ యూజ్ అవుతుందని నా ఇలా ప్రతి సబ్జెక్ట్కి 15 క్వశ్చన్స్ చొప్పున రాసుకోండి. ఈరోజు ఈ సబ్జెక్ట్ 2 సబ్జెక్ట్స్ తీసుకోండి. ఈ రోజు ఎలా అయినా ఈ వన్ సబ్జెక్ట్లో ఈ వన్ క్వశ్చన్ కంప్లీట్ చేయాలి. రోజుకి 2 సబ్జెక్ట్ తీసుకోండి. అలా 15 క్వశ్చన్స్కి 1 మంత్ 2 మంత్ టార్గెట్ పెట్టుకోండి. ప్రతి సబ్జెక్ట్కి ఏంటి ప్రీవియస్ పేపర్స్ గ్యాదర్ చేసి ప్రతి 15 క్వశ్చన్స్ని రాసుకోండి. చాలా ఎక్కువ సార్లు రొటీన్ అయ్యి ఉంటాయి కదండి, వాటిని మెయిన్గా ఫస్ట్ రాసుకోండి. ప్రతి పేపర్లో ఒకే క్వశ్చన్ ఎన్నిసార్లు పడుతుంది వాటిని ముందు రాసుకోండి. తర్వాత కొంచెం కొంచెం దగ్గరగా ఉన్న అలా 15 క్వశ్చన్స్ రాసుకోండి. రాసుకొని నేను ఈరోజు ఈ క్వశ్చన్ కంప్లీట్ చేయాలి అనే టార్గెట్ పెట్టుకొని ఈరోజు ఎలా అయినా ఈ క్వశ్చన్ చదవాలి అని పెట్టుకొని మీరు చదివితే ఖచ్చితంగా మీరు చదవాలనిపిస్తుంది అండ్ ఖచ్చితంగా పాస్ అవుతారు కూడా. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే, నేను చదవాలి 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 అని చెప్పి మీ మనసులో అలా అనుకుంటూ ఉండాలండి. ఇది ఎవరికంటే అదర్ యాక్టివిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి కదండి, వాళ్ళు చదవలేరండి. ఎంత ట్రై చేసినా చదవలేరనమాట. వాళ్ళు చదవాలని ఉన్నా సరే అదర్ యాక్టివిటీస్ వల్ల చదవలేకపోతూ ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే రిపీటెడ్ క్వశ్చన్స్ ఎక్కువ చదవడం, చదవాలి చదవాలి అనుకుంటూ ఉండడం, ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇవన్నీ మీరు చేస్తున్నారనుకో ఒక మంత్ తర్వాత మీకే అలవాటు అయిపోతుంది అనమాట. చదవాలన్న కోరిక మీకే వచ్చేస్తుంది, చదువుతారు. ఇలాగని ట్రై చేస్తే ఖచ్చితంగా ఎగ్జామ్స్లో పాస్ అవుతారు. అండ్ ఇప్పుడు మీరు 10th అనుకోండి, నెక్స్ట్ ఇంటర్లో 90% స్టూడెంట్స్ కూడా అవ్వచ్చు, అవ్వే అవకాశం కూడా ఉంటుంది. Thanks అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. అందరినీ ఆదరించండి, అందులో నేను ఉన్నాను గుర్తించండి. Bye bye.